యాపిల్ మళ్ళీ పూలు వస్తున్నాయి. అయిగోండి యాపిల్. ఇట్లా స్ప్రే చేస్తాం వల్ల మన గులాబీలు, మందారాలు, మన కాయలు, రేగ్గాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు రేగ్గాయలు పిందెలు ఎన్ని రేగ్గాయలు కాసినాయో. ఇట్లా మనం అన్ని మొక్కలు పెంచుకోవచ్చు. ఇదిగోండి ములగ చెట్టు చూడండి పువ్వులు ఎట్లా వస్తున్నాయో. ఇటు చూడండి ములగ చెట్టు ఎంత బాగా వస్తున్నాయో. మన మామిడికాయ గురించి చెప్పాలి. మామిడికాయ తెచ్చినప్పుడు దాని పేరు గుర్తులేదు మాకు. రీసెంట్గా నేను ఈ మామిడికాయలు, ఏ మామిడికాయలు స్వీట్ తక్కువ ఉంది అని చెప్పి నేను వీడియోలో చూస్తా అంటే మన సంగారెడ్డి ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారు లాస్ట్ ఇయర్. దాంట్లో మంజీరా కూడా అని ఉంది రౌండ్గా. సంగారెడ్డి వాళ్ళు ఈ కాయ తీసుకుని సంగారెడ్డి వెళ్ళి ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళని అడిగి రావాలని ఉంది, అది రొమానియానా మంజీరా అని. అంకులు ఎప్పుడు తీసుకెళ్తారో చూస్తా. చూసారుగా, అన్ని మొక్కలకి ఇలా స్ప్రే చేసేసాను. ఇప్పుడు వాటరింగ్ ఇచ్చేస్తాను. నమస్తే అండి. వామాకు ద్రావణం కలుపుకున్నాం కదా బెల్లం వేసి, ఒక రోజు అయింది. దాన్ని ఉదయం సాయంత్రం తిప్పాలి. నిన్న నేను సాయంత్రం తిప్పలేదు, ఇప్పుడు చూపిస్తున్నా మీకు. ఇదిగోండి మనం ఇట్లా కట్టుకున్నాం కదా, ఇట్లా అన్నా ఇది ఏమవదు. ఇదిగోండి మనం ఇట్లా తిప్పేసి ఇంకో దాంట్లో కూడా వేసేయచ్చు. ఇది తీసేస్తున్నా ఇప్పుడు, ఇక మీ ముందే మొత్తం పిండేస్తాను. ఎంత మంచి వాసన అంటే అసలు మనం మొక్కల్ని ఏదైనా ద్రావణం మనం అబ్జర్వ్ చేయండి, మొక్క ఇది బాగా పెరుగుతుంది అన్న ఆకు నుంచి ద్రావణం మనం ములగాకు ద్రావణం, మల్బరీ ఆకు, ఇట్లా తోటకూర, గరిక, మన గడ్డి ఉంటుంది కదా ఆ గడ్డి, అట్లా ఒకటి కాదు చింతాకు, నేను అన్నీ చదివా, సీతాఫలం, మన ఓపిక తెచ్చుకుంటాం రుబ్బుకుంటాం. ఈ మన మిద్ది తోటలో ఉంది వాము వలన మనకి ఎంత ఉపయోగాలో మీకు తెలుసు. ఇదేం చేస్తానంటే వేస్ట్ చేయకుండా యువతల డ్రమ్లో వేసేస్తారు 2 రోజులు, ఆ నీళ్ళు అవి వెళ్ళిపోతాయి మొక్కలకి ఇట్లా అంతే. చూసారా? ఇప్పుడు ఏం చేస్తాను, దీన్ని ఇప్పుడైనా ఇచ్చేసుకోవచ్చు. ఇంకా ఒక 2 రోజులు ఉందనుకోండి, ఎంత బాగా పులుస్తుందంటే మనం ఇట్లా తిప్పుతూ ఉంటే ఇదిగోండి ఇట్లా మూత వేసేసుకుంటామే. ఇప్పుడు కిచెన్ వేస్ట్ మీకు చెప్పాను, కిచెన్ వేస్ట్ నుంచి మనకి కొంచెమే వస్తాయి రోజు, ఇద్దరు ఫ్యామిలీస్కి ఇన్ని వస్తాయి. వాటిని ఏం చేయాలి, బియ్యం కడిగిన నీళ్ళు, పెరుగు గిన్నె నీళ్ళు, పాలు కడిగిన నీళ్ళు అన్నీ ఒక బకెట్లో వేసి ఇంత బెల్లం ముక్క, ఇంత శనగపిండి వేసి పులవ పెట్టండి 3 రోజులు. పులిసినాక ఒకటికి పెద్ద మొక్క అయితే 5, లేకపోతే చిన్న మొక్క అయితే 10 లీటర్లు నీళ్ళు కలిపి పోయండి. మీకు పురుగులు కానీ ఏమీ రావు. డైరెక్ట్ మట్టిలో గుచ్చారనుకోండి పురుగులు వస్తాయి, చిన్న చిన్న ఫ్లైస్ వస్తాయి. అది ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకని నేను, మీరు ఎనీ టైం నా ఇంటికి వచ్చినా చాలామంది వస్తారు, ఎనీ టైం ఎప్పుడు వచ్చినా ఇల్లంతా నీట్గా ఉంటుంది. ఎందుకంటే పక్క పక్కంటే ఇల్లు, ఎవరు వాసన వస్తే ఊరుకోరు కదా. మంది నాకు కామెంట్స్ రాస్తున్నారు, నేను ఆ కామెంట్స్ పిన్ చేస్తాను. పద్మ అంటే నువ్వు వాడుతున్న స్ప్రేయర్లు ఎక్కడ తీసుకున్నావు, బాగున్నాయి అన్నారు. నేను ఎవరి వీడియోలు ప్రమోషన్ చేయనని మీకు తెలుసు, నేను కొనుక్కుంటాను. ఆ కొనుక్కున్నవి నాకు నచ్చితే నేను డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తా. మీరు అడిగారని చెప్పి నేను వాళ్ళ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేస్తున్నా. పద్మ అంటే మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఏంటి అని అడిగారు. నా వీడియోలు 1300 వీడియోలు ఉన్నాయండి పైనే, ఒకసారి చూస్తే తెలుస్తుంది. కొత్త సబ్స్క్రైబర్స్కి తెలియదు కదా. ఆంటీ గారు అవి ఎక్కడ తీసుకోవాలి అని అడిగారు. మీకు ఎక్కడైనా దొరుకుతాయి మైక్రో న్యూట్రియంట్స్, ఏ ఫర్టిలైజర్ షాప్లో అయినా. నేనైతే సంజయ్ మేడం గారి దగ్గర తీసుకుంటున్నాను, మీకు చూపిస్తాను రండి. నేను ఈ స్ప్రేయర్లు ఎక్కడ తీసుకున్నానంటే మంగళగిరి కిసాన్ చాయిస్ అని వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది, మంగళగిరి నుంచి తెప్పించుకున్నాను. Raghuprasad గారు, మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఇది ప్రమోషన్ వీడియో కాదు, మీ అందరూ పదే పదే అడుగుతున్నారు నాకు, ప్రతిరోజు నా వీడియో కింద కామెంట్లు వస్తున్నాయి, అందుకని మీకు నెంబర్ ఇస్తున్నా. ఎక్కడైనా కొనుక్కోవచ్చు, ఇదే కొనుక్కోవాలని నేను చెప్పను. కాకపోతే మీరు నేను ఏది కొంటే అదే కొంటున్నారు. మొన్న నేను దోసపెనం కొన్నా, నేను వెళ్ళి తెచ్చుకున్నా. ఆమె దగ్గరికి వెళ్ళి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నేమ్ చెప్పా. వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఎంతోమంది దోశ పెనాలు కొన్నారంట. మీ అందరికీ thanks అండి. ఎందుకంటే నాకు మంచిగా నచ్చిందే కొనుక్కుంటాను, మీకు తెలుసు. ఇదిగోండి మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఏంటి అన్నారు, చూపిస్తున్నారు రండి. నేను వీళ్ళది వాడతాను. పోషక్ ఇది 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 కలిపి స్ప్రే చేయాలి. లక్ష్మీలో ఏముంటాయంటే అమైనో యాసిడ్స్ ఇలా ఉన్నాయి. ఇది నేను నిమ్మకాయ కోడిగుడ్లతో కూడా చేసుకుంటాను. మనం చేసుకోలేను, మీరు చిన్న మొక్కలు ఉన్న వాళ్ళు చేసుకోలేరండి. ఇలా తెప్పించుకోండి, వీటిల్లో చిన్న ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు నా మొక్కలన్నిటికీ నేను ఎంత ఇస్తానో చూద్దరు కానీ. 10 లీటర్ల నీళ్ళండి, మొక్కలు ఎక్కువ ఉన్నాయని 10 లీటర్లే పోస్తున్నా. ఇదే బోల్డ్ అంత వస్తుంది. 3 స్పూన్లు వేసుకుంటున్నా ఈరోజు, చిన్న స్పూన్తో 3 వేస్తున్నా.
లక్ష్మి లీటర్కి 1 ml అండి, 0.5 1 వేసుకోవచ్చు. నేను ఈ మూత వేస్తున్నా, సరిపోతుంది. 0.5 చొప్పునే వేస్తున్నా నేను. వెళ్ళి నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే మెట్ల మీద బరువు ఎక్కువ, ఎండలో పెడితే ఈ ప్లాస్టిక్ పాడైపోతుందామని తెచ్చి కింద పెట్టుకుంటాను. ఇదిగోండి నీళ్ళు పోసుకుందాం. వీటిలో కరిగిపోతుంది, వాటర్ సాల్యుబుల్. ఇప్పుడు బెండలు అన్నీ పూత మీద ఉన్నాయి, మనకి అంత మంచిగా పూత నిలుస్తుంది. వంకాయలు చూడండి, గుత్తులు గుత్తులు ఎట్లా ఉన్నాయి చూడండి వంకాయలు. పువ్వులు కూడా గుత్తులు గుత్తులు వస్తాయి మంచిగా, మొత్తం చెట్టు అంతా తడిసేటట్టు. ఆకుల ద్వారా మొక్కకి న్యూట్రియంట్స్ అందుతాయి. ఈ వంకాయలు చూడండి ఎట్లా ఉన్నాయో.
మొత్తం ఇంకా చెట్టు అంతా తడిసిపోతుంది. చాలా బాగుంటుంది ఇది. యాలక్కాయకి కూడా కొడుతున్నా, చూద్దాం స్ప్రే చేస్తే ఏమన్నా ఒక కాయ నిలబడుతున్నాము. ఇప్పుడు మనం చిన్న మొక్కలకి మనం స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు టైట్ చేసేస్తాం. ఇక్కడ ఇట్లా వస్తుంది. పుదీనా, ద్రాక్ష, గులాబీలు అన్నిటికీ ఇట్లా నేను నెలకి 2 సార్లు స్ప్రే చేస్తా. నేను మీకు ప్రతిదీ చెబుతున్నాను, మీరేమో పాత వీడియోలు చూసుకోవట్లేదు. చూసుకోకుండా నేను పెట్టిన వీడియోల్లో పద్మాంటి మీకు ఎట్లా వస్తున్నాయి మొక్కలు అంటున్నారు. నేను చెప్పానుగా పసిపిల్లల్లాగా చూస్తా మొక్కల్ని, అందుకే నాకు అవి దిగుబడి ఇస్తాయి. ఇట్లా కాండానికి కూడా తడిపేస్తా, ఎండొచ్చే ముందు చేసుకుంటాయి. అంత పూత మీద ఉంది ఇప్పుడు దొండ కూడా అంత పూత మీద ఉంది. ఇట్లా అన్నిటికీ వచ్చేస్తుంది ఇక. ఇదిగోండి ఇప్పుడు ఇటు ఇట్లా పట్టుకుంటాను ఈజీగా. ఇదిగోండి 10 లీటర్లు కలుపుకుంటాం కదా మనం, ఇట్లా పట్టుకుంటాం కూడా ఈజీ. లవంగం బీన్స్, బీరకాయలు కూడా ఎంత బాగా కాసినాయి మనకి చూశారుగా. ఇంకా అటు పక్కకి వెళ్ళి ఇటు కొడతా, ఇటు రండి. సేమ్ మనం పొలంలో వ్యవసాయం ఎట్లా చేస్తున్నామో మిద్దె తోటలో వ్యవసాయం. ఇవి అయిపోయినాయండి. ఇగోండి ఈ పచ్చిమిర్చికి బాగా కొట్టాలి మంచిగా. మీరే చూదురు కానీ ముడతలాగా ఉంది. వంగలు, అసలు వంకాయలు ఎన్ని ఉన్నాయో, సపోటాకి అన్నీ ఇట్లా కొట్టుకుంటూ వచ్చేస్తా. ఇదిగోండి బెండలకి ఇట్లా అన్నీ మనం స్ప్రే చేస్తాం వలన ఇంత మంచి మంచి ఆకులు, ఇక పూత వచ్చింది, 2 కాయలు వచ్చినాయి ఫస్ట్ కోసుకున్నాం మేము. గులాబీ చెట్టుకి కూడా స్ప్రే చేసేస్తా, ఇక ఇట్లా పువ్వులు వచ్చేస్తాయి.
ఇదిగోండి ఇటు అటు రండి. మందార పూలకు కూడా స్ప్రే చేయొచ్చు. మందార పూలకు స్ప్రే చేసి ఇటు వస్తా. అటించి స్ప్రే చేస్తానండి. 10 లీటర్లు కలుపుకుంటాను కదా, సరిపోతుంది మొత్తం మన మిద్దె తోటలో అన్నిటికీ. మళ్ళీ 15 రోజులకి ఇస్తా. యాపిల్ పూలు వస్తున్నాయి మళ్ళీ, అయిపోయింది ఇంకా 10 లీటర్లు. యాపిల్ మళ్ళీ పూలు వస్తున్నాయి. అయిగోండి యాపిల్. ఇట్లా స్ప్రే చేస్తాం వల్ల మన గులాబీలు, మందారాలు, మన కాయలు, రేగ్గాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు రేగ్గాయలు పిందెలు ఎన్ని రేగ్గాయలు కాసినాయో. ఇట్లా మనం అన్ని మొక్కలు పెంచుకోవచ్చు. ఇదిగోండి ములగ చెట్టు చూడండి పువ్వులు ఎట్లా వస్తున్నాయో. ఇటు చూడండి, ములగ చెట్టు ఎంత బాగా వస్తున్నాయో. మన మామిడికాయ గురించి చెప్పాలి. మామిడికాయ తెచ్చినప్పుడు దాని పేరు గుర్తులేదు మాకు. రీసెంట్గా నేను ఈ మామిడికాయలు ఏ మామిడికాయలు స్వీట్ తక్కువ ఉంది అని చెప్పి నేను వీడియోలో చూస్తా అంటే మన సంగారెడ్డి ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారు లాస్ట్ ఇయర్. దాంట్లో మంజీరా కూడా అని ఉంది రౌండ్గా. సంగారెడ్డి వాళ్ళు ఈ కాయ తీసుకుని సంగారెడ్డి వెళ్ళి ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళని అడిగి రావాలని ఉంది, అది రొమానియానా మంజీరా అని. ఈ అంకులు ఎప్పుడు తీసుకెళ్తారో చూస్తా. చూసారుగా, అన్ని మొక్కలకి ఇలా స్ప్రే చేసేసాను. ఇప్పుడు వాటరింగ్ ఇచ్చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. మీరు అడిగిన నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. సంజయ్ మేడం గారిది, ఈ స్ప్రేయర్స్ హార్వెస్టర్ది ఒక ఆయనే, ఆయన Raghuprasad గారు.